న్యూ ఇయర్ వేడుకలపై స్పెషల్ ఫోకస్ పెట్టారు ఏపీ, తెలంగాణ పోలీసులు. న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పై పోలీసులు గట్టి నిఘా పెట్టారు. ముఖ్యంగా డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపుతున్న హైదరాబాద్ పోలీసులు సిటీపై డేగ కన్ను వేశారు. నిన్న రాత్రి నుంచే పబ్లలో తనిఖీలు షురూ చేశారు. డ్రగ్స్ వినియోగదారులు తప్పించుకోలేని విధంగా సరికొత్త టెస్ట్లకు సిద్ధమవుతున్నారు సిటీ పోలీసులు. విశాఖ, విజయవాడలో కూడా డ్రగ్ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కట్టుదిట్టంగా నిర్వహించేలా ప్లాన్ చేస్తున్నారు ఏపీ పోలీసులు.
న్యూ ఇయర్ వేడుకలకు రెండు తెలుగు రాష్ట్రాలు సిద్ధమవుతున్నాయి. మరీ ముఖ్యంగా కొత్త సంవత్సరానికి welcome చెప్పేందుకు హైదరాబాద్ ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు. అటు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ని ఎంజాయ్ చేసేందుకు ప్రత్యేకించి యూత్ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తోంది. అయితే గతానికి భిన్నంగా ఈసారి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పై పోలీసులు గట్టి నిఘా పెట్టారు. పబ్బులు, క్లబ్బులు, బార్లపై స్పెషల్ ఫోకస్ పెట్టారు హైదరాబాద్ పోలీసులు. ఇప్పటికే నగర శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారించింది. ఈ క్రమంలోనే హైదరాబాద్లో ప్రత్యేక ఆంక్షలు విధించారు పోలీసులు. అందులోనూ డ్రగ్స్, డ్రంక్ అండ్ డ్రైవ్లపై కఠిన చర్యలు తీసుకోబోతున్నారు. ఈసారి సరికొత్త పరీక్షలకు సిద్ధమవుతున్నారు హైదరాబాద్ పోలీసులు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈసారి న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ వినియోగించే వారిని గుర్తించేందుకు అత్యాధునిక సాంకేతిక పరికరాల్ని టీఎస్ న్యాబ్ రెడీ చేసింది. కోట్ల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేసిన డ్రాగర్, అబోట్ అనే పరికరాలతో స్పాట్లోనే డ్రగ్స్ వినియోగించారా లేదా అనే విషయాన్ని తేల్చేస్తారు. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్లకు ఇరవై ఐదు చొప్పున ఈ రెండు అత్యాధునిక పరికరాల్ని అందజేశారు. న్యూ ఇయర్ సందర్భంగా పబ్, రిసార్ట్, చౌరస్తాల దగ్గర తనిఖీలు చేసి డ్రగ్స్ వినియోగదారుల్ని పసిగట్టనున్నారు. న్యూ ఇయర్ వేడుకల నేపథ్యంలో నిన్న రాత్రి నుంచే హైదరాబాద్లోని పలు పబ్స్లో తనిఖీలు చేపట్టారు. గచ్చిబౌలి, మాదాపూర్లో నార్కోటిక్ అధికారులు సోదాలు నిర్వహించారు. హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో డ్రగ్స్ నిర్మూలించాలంటూ యూత్ ఆధ్వర్యంలోనూ పబ్బుల్లో అవగాహన కల్పించడంతో పాటు వాల్ పోస్టర్లను ప్రదర్శించారు. న్యూ ఇయర్ నేపథ్యంలో డ్రగ్స్ పై స్పెషల్ డ్రైవ్ చేస్తున్నామన్నారు హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి. పబ్ల దగ్గర సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా పెట్టి డ్రగ్స్ డిటెక్టర్ కిట్లతో తనిఖీలు చేస్తామని చెప్పారు. ఇక డ్రగ్స్ తీసుకున్న వాళ్లెవరూ పోలీసుల నుండి తప్పించుకోలేరని హెచ్చరించారు సిపి శ్రీనివాసరెడ్డి.
ఇక డ్రగ్స్ విషయానికి వస్తే డ్రగ్స్ అనేది అది ఒక నేరము. వినియోగ డ్రగ్ వినియోగించడము, డ్రగ్ సేవించడము, డ్రగ్ సప్లై చేయడము, డ్రగ్ని స్టాక్ చేసుకోవడము పెద్ద నేరము. మనం మన రాష్ట్రము, మన ప్రభుత్వము చాలా కృతనిశ్చయంతో మాకు ఆదేశాలు ఇచ్చింది. మేము చాలా గట్టి చర్యలు తీసుకుంటాం దీనిపైన. మనకు ఈ సప్లై డిమాండ్ చైన్లో ఎవరైతే ఈ ఇది డ్రగ్ పెడ్లింగ్కి వీళ్ళంతా పాల్పడుతున్నారో వాళ్ళందరి లిస్టు కూడా ఒకటి ఉంది ఆల్రెడీ మన దగ్గర. ఈ న్యూ ఇయర్ వరకు అది వాళ్ళు రాకుండా అన్ని రకాల మా శాయశక్తులా కృషి చేస్తున్నాం. డ్రగ్ సేవించాడా లేకపోతే అది ఆ వేపర్ని అది పసిగట్టి మనకు జస్ట్ లైక్ బ్రెత్ అనలైజర్ సో అవి మనం ఉపయోగిస్తాము.
విజయవాడలోనూ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పై ఆంక్షలు విధించారు పోలీసులు. సిటీలోని ఎంజీ రోడ్, బందర్ రోడ్ ఫ్లైఓవర్లపై ట్రాఫిక్ ఆంక్షలతో పాటు రోడ్లపై రచ్చ చేస్తే ఊరుకునేది లేదని స్పష్టం చేశారు C P Kanthi Rana Tata. Drunk and drive టెస్టులు కట్టుదిట్టంగా నిర్వహిస్తామని చెప్పారు. ఇక విశాఖలోనూ అల్లూరి జిల్లా అరకు ట్రైబల్ మ్యూజియంలో పాడేరు ఐటీడీఏ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఇవాళ రాత్రి కూడా పర్యాటకుల్ని అనుమతించనున్నారు. మొత్తంగా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పై పోలీసులు గట్టి నిఘా పెట్టారు. డ్రగ్స్, మత్తు పదార్థాల నియంత్రణకు పకడ్బందీ చర్యలతో న్యూ ఇయర్ వేడుకల్లో తస్మాత్ జాగ్రత్త అంటున్నారు పోలీసులు.